అయ్యో, నేను ఊడుస్తామా, నువ్వు కొన్ని గిన్నెలు ఉన్నాయి కడుగు. హలో, ఆ, నేనా ఇల్లు ఊడుస్తున్నా. ఉంది కోడలు ఇంట్లో.
అమ్మా.
ఉమ్. హలో, ఆ, నేనా ఇల్లు ఊకుతున్నా. ఉంది కోడలు. ఏడవనుకుందో ఏమో ఇంట్లో.
ఏం చెప్తుంది అసలా?
హలో, ఆ, అక్క, ఏం చేయాలి? నేనే ఇల్లు ఊక్కుంటున్నా, నేనే అన్ని చేస్తున్నా. ఉమ్, ఉంది మహారాణి లెక్క ఇంట్లో. అంతా నేనే చేసుకోవాలి. ఏం చేస్తానని ఏం చేయదు.
ఆ, ఏంటత్తా నువ్వు? నేను చేసుకుంటాను అందరికీ చెప్తున్నావు, నేను నువ్వే చేస్తున్నట్టు పెద్ద పనులు. నేను చేసుకుంటాను, నువ్వేం అవసరం లేదు.
నేను ఫోన్ నొక్కుతా.